రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. పేదరిక కుటుంబాల్లో ఎక్కువ శాతం దివ్యాంగులు జన్మించి అనేక పేదరిక ఇబ్బందులతో, ఆర్థిక ఇబ్బందులతో పడుతూ జీవనం సాగించేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ప్రభుత్వం దివ్యాంగుల ఆర్థిక భరోసా కొరకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ దివ్యాంగులు 7,22,000 మంది దివ్యాంగులకు పెన్షన్ ఇస్తా ఉంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం 1,08,000 పెన్షన్లను రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కడుపు కొట్టిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమాత్రం కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కడుపులో కాళ్ళ కోట విషయాన్ని పెట్టుకొని పైకి సేవ చేస్తాం అనేటువంటి ఆలోచనతో మీరు ముందుకు పోతా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాయ కష్టం చేయలేనటువంటి మా దివ్యాంగుల కడుపులా మీరు కొట్టేది. దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పట్టుకొని జాగ్రత్తగా మసులుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి దివ్యాంగుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలా. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల మీద కేసులు పెట్టి జైలుకు పంపుతారా అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఈ మీడియా పరంగా హెచ్చరిస్తా ఉన్నాను. నారాయణ స్వామి, నువ్వు కార్పొరేషన్ చైర్మన్ పదవి చేపట్టక ముందల్లే దివ్యాంగుల యొక్క ఆర్తనాదాల సెగ నీకు తగిలిందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. నారాయణ స్వామి, ఇంకొక విధంగా హెచ్చరిస్తా ఉన్నా, అల్లరి మూకలు, దివ్యాంగుల ముసుగులు, అవాకులు చవాకులు పేలుతా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నావు. నెల్లూరు నడిగడ్డ, సింహపురి నడిగడ్డ మీద నుంచి నారాయణ స్వామిని హెచ్చరిస్తా ఉన్నా, నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా దివ్యాంగుల యొక్క ఇబ్బందులు, ఆర్తనాదాలు ఖచ్చితంగా నీకు తగులుతాయి. భవిష్యత్తులో అనేక ఇబ్బందులకు గురవుతావు. నిజంగా నువ్వు దివ్యాంగుడు అయితే, నువ్వు నిజంగా పేద కుటుంబంలో నుంచి వచ్చినాడు అయితే మా బాధలు, మా ఇబ్బందులు మీకు గుర్తెరగాల. ఈరోజు నువ్వు సుసంపన్నమైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చి వికలాంగుల చైర్మన్ అనుభవించేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నావు. నీకు మా కష్టాలు, మా బాధలు నీకు తెలియవు. ఒకసారి ఒకటే గుర్తుపెట్టుకో, నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నారాయణ స్వామిని హెచ్చరిస్తా ఉన్నాను.